Nikhil Vijayendra Simha ఈ పేరు చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారికి ఈ పేరు సుపరిచితమే. ఎంతోమంది సెలబ్రిటీస్ను ఇంటర్వ్యూ చేస్తూ సోషల్ మీడియాలో చాలా బాగా పాపులారిటీ సంపాదించుకున్నాడు ఈ యంగ్ ఎంటర్టైనర్. అయితే ప్రజెంట్ నిహారిక నిర్మాతగా రాబోతున్న ఓ సినిమాలో హీరోగా పరిచయం కూడా చేయబోతుంది. ఇకపై టాలీవుడ్కు హీరోగా పరిచయం కాబోతున్నాడు నిఖిల్. ఇదిలా ఉండగా తన ఇంట్లో జరిగిన గణపతి పూజ హోమంకు సంబంధించి పలువురు సెలబ్రిటీస్ని ఆహ్వానించాడు. ఇదిలా ఉండగా నిన్న రాత్రి హైదరాబాద్లో జరిగిన మ్యూజిక్ కన్సర్ట్లో నిఖిల్ పలువురు సెలబ్రిటీస్తో దిగిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు. సెలబ్రిటీస్ అందరూ సరదాగా సందడి చేసిన మ్యూజిక్ కన్సర్ట్లో త్వరలో పెళ్లి కొడుకు కాబోతున్న నాగ చైతన్యతో పాటు దగ్గుబాటి రానా వైఫ్ మిహికా, యాక్ట్రెస్ శ్రీలీల, కొణిదెల మెగా డాటర్ నిహారిక కూడా కనిపించారు. పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ సరదాగా గడిపిన ఈ కొన్ని మూమెంట్స్ మీరు ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.